అమ్మా, ఇందాక వచ్చి వెళ్ళిన వారెవరమ్మా?
ఏమ్మా ఇప్పుడు వచ్చిన వారమ్మా?
అవునమ్మా,
వారు ఏటి ఒడ్డున కాపురం ఉంటున్న వాసుదేవమూర్తి గారు అబ్బాయమ్మ లీలాసుతుడు.
చాలా అందంగా ఉన్నాడమ్మా.
అర్థం ఏమిటి తల్లి, మందం కూడా చాలా ఉందమ్మా.
ఆహా,
వెనకటే వాళ్ళ నాన్నమ్మ చేశారమ్మా, కన్ను కాస్తలో జారిపోయాడు. అయినా నువ్వు ఒక కంట కనిపెట్టుండాలమ్మా. సరే, పూజకు వెళ్ళింది, పోదాం పదమ్మా.
అలాగేనమ్మా.
పతి సేవయే సతీ జీవితం, పతి సేవయే సతీ జీవితం, పతి సేవయే సతీ జీవితం. ఆనందం అనురాగం, ఆనందం అనురాగం, ఎల్లి విరిసిన జీవిత నౌక పయనించేదే సంసారం. ఎల్లి విరిసిన జీవిత నౌక పయనించేదే సంసారం. పతి సేవయే సతీ జీవితం. జీవిత పయనములో ఒడుదుడుకులు రాని, జీవనయానములో కలతలెన్నో కలుగని. జీవిత పయనములో ఒడుదుడుకులు రాని, జీవనయానములో కలతలెన్నో కలుగని. పతి పద సేవనయే సతి సౌభాగ్యమని, పతి పద సేవనయే సతి సౌభాగ్యమని. తలచిన వనితల జీవితాన, తలచిన వనితల జీవితాన అనుక్షణము ముద్దు మురిపాలే, ప్రతిక్షణము నవ్వుల పంటయే. అనుక్షణము ముద్దు మురిపాలే, ప్రతిక్షణము నవ్వుల పంటయే. పతి సేవయే సతీ జీవితం, పతి సేవయే సతీ జీవితం. ఆనందం అనురాగం, ఆనందం అనురాగం, ఎల్లి విరిసిన జీవిత నౌక పయనించేదే సంసారం. ఎల్లి విరిసిన జీవిత నౌక పయనించేదే సంసారం.
రాధ, ఏమిటో ఈ పూట చాలా ఉల్లాసంగా ఉన్నారు.
నాథ, మరేం లేదా నాథ, నిన్నటి మన పత్రికా ధర్మఘట్టంలోని సందేహములు తీర్చుట ఎలా అని ఆలోచించుచున్నాను.
ఇంకనూ సందేహాల్లోనే ఉన్నారా?
అవును.
అది నీ ఒక్కరి సందేహం మాత్రమే కాదు రాధ, యావత్ ప్రపంచానికే ఆ తిక్కనామాచార్య వారిచ్చిన దివ్య సందేశము రాధ, దివ్య సందేశం. కష్టభరితంబు కష్టభరితంబు బహుళ దుఃఖప్రదము సారహితంబులైన సంసారమందు భాగ్యయను స్వర్గమొకటి కల్పనము చేసే పురుషుల నిమిత్తము, భాగ్యయను స్వర్గమొకటి కల్పనము చేసే పురుషుల నిమిత్తము పురాణ పురుషుడు. ఆ ఆ ఆ ఆ చూచావా రాధ, సంసారమునందు భార్యకు ఎంతటి ఉత్తమ స్థానము కల్పించాడో ఆ భగవంతుడు. కానీ రాధ, ఆ భార్య ఏ అనుకూలవతి కాని ఎడల ఇక వేరే చెప్పవలసినదేమున్నది రాధ?
కానీ ఎడల
ఆ సంసారమే ప్రత్యక్ష నరకమని కూడా చెప్పదగును రాధ.
అది ఎట్లు నాథ?
అదెట్లందువా? కాలు పెట్టిన తోని కాంతుని మెడ విరచి, కాలు పెట్టిన తోని తన మెడ విరిచి నిండు సంసారంబు రెండు చేసి తన మగడు ఎంత ఆర్జనపరుడైనను పొరుగు పుల్లమ్మ కాపురము మెచ్చి ప్రాణేశుడొకటి తెల్పగా తానొకటి సల్పి అది ఏమనగా కస్సు మనకు లేచి ఇప్పుడందులకు నేని విసిగి ఒక్కటియునా.